UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hello guys, welcome to Hit TV. Present మనతో ఉన్నారు ayurvedic doctor and family coach doctor Anu Chowdary గారు. మేడం నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
హైదరాబాద్లో ఎక్కువ majority of the cases chronic diseases వస్తూ ఉంటాయి. ఎందుకని chronic diseases majority of the హైదరాబాద్లో ఎందుకు వస్తాయి? అసలు క్రానిక్ డిసీజెస్ అంటే ఏంటి, దానికి ఎక్స్ప్లెయిన్ చేయండి ఫస్ట్.
ఫస్ట్ క్రానిక్ డిసీజెస్ అంటే మొండి జబ్బులు. లైక్ కొంతమందికి ఎస్టీడీ డిసీజులు ఉంటాయి. సో అవి కూడా క్రానిక్ డిసీజులు. హెచ్ఐవి ఉంది, ఇది కూడా ఒక క్రానిక్ డిసీజ్. అండ్ క్యాన్సర్ ఉంది, దీన్ని క్రానిక్ అంటారు. అండ్ కొంతమందికి ఎంత మెడిసిన్ వేసుకున్నా కూడా కోల్డ్ అనేది లైక్ జలుబు తగ్గుతుంది, బట్ కానీ వీళ్ళకి ఎలా అంటే రిలీఫ్, టెంపరీ రిలీఫ్ వస్తుంది, బట్ మళ్ళీ ఫ్రీక్వెంట్గా రిపీట్ అవుతూ ఉంటుంది. సో దీన్ని క్రానిక్ కోల్డ్ అంటారు. అండ్ కొంతమందికి వచ్చేసి పెయిన్స్ కూడా ఓన్లీ ట్యాబ్లెట్ ఇచ్చినప్పుడు మాత్రమే రిలీఫ్ వస్తుంది, మళ్ళీ అగైన్ రిపీట్ అవుతూ ఉంటుంది. సో ఏదైనా మనం ఒక మెడిసిన్ ఇవ్వగానే తగ్గిపోయి అలా తగ్గిపోయి మళ్ళీ అగైన్ వెంటనే రిపీట్ అవుతూ ఉంటే అది ఏ జబ్బునైనా కూడా క్రానిక్ అని అంటాము. సో క్రానిక్ డిసీజెస్లో మెయిన్గా మొండిగా ఉండేవి ఏంటి అంటే ఎస్టీడీ డిసీజులు, లైక్ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ అని చాలా ఉన్నాయి మనకి. ఒక హెచ్ఐవినే రాదండి దీనివల్ల, మనకి herpes, syphilis and herpes, HSV1, HSV2, toxoplasma, CMV, so రకరకాలు ఉన్నాయి మనకి వీటిల్లో కూడా. ఇవన్నీ ఏంటంటే చాలా లైక్ మనుషులు ఇప్పుడు విచ్చలవిడి జీవితాలకు అలవాటు పడి ఉన్నారు. సో వాటి వల్ల ఈ జబ్బులు వచ్చేది చాలా మందికి అవేర్నెస్ లేదు. స్కిన్ ఇన్ఫెక్షన్ మొన్న ఒక పేషెంట్ వచ్చారు, లైక్ ఏంటి అని అంటే చాలా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, హీజ్ ఒక ఆఫీసర్ కూడా. స్కిన్ ఇన్ఫెక్షన్ అని చెప్పి అన్ని హాస్పిటల్స్కి వెళ్ళి తిరిగాడు. ఆల్మోస్ట్ కిమ్స్, అపోలో అన్ని హాస్పిటల్స్లో బాడీ చెకప్ చేయించుకున్నాడు, బట్ ఏం లేదు. సో అతనికి నేను చేయించింది ఒక క్రోనిక్ డిసీజ్ టెస్ట్ చేయించాను, బట్ అందులో అన్ని పాజిటివ్ వచ్చాయి. అంటే స్కిన్ ఇన్ఫెక్షన్ అనగానే ఏదో ఫంగస్, సీజనల్గా వచ్చే ఫంగస్లు, వైరస్లు ఇవి అటాక్ అయ్యాయి అనుకుంటారు, బట్ కానీ ఇవనేది బయటికి చెప్పుకోలేరు ఈ డిసీజులు వచ్చాయని చెప్పి.
అవును,
వచ్చాయని తెలిస్తే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ దూరం పెట్టేస్తారు, అండ్ వాళ్ళకి కూడా వచ్చే ఛాన్స్ ఉంటాయి ఇవి. సో అందుకని చెప్పి ఈ క్రోనిక్ డిసీజ్లకి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మన లైఫ్ స్టైల్ అనేది ఉండాలి.
ఓకే మేడం, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు ఇందాకలో చెప్పారు ఫిమేల్స్లో ఎక్కువ వైట్ డిశ్చార్జ్ అనేది రిలీజ్, మీ దగ్గర కొన్ని కేసెస్ వచ్చినాయని చెప్పారు. సో ఎవరైతే ఇప్పుడు పెళ్ళయ్యి ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నా వాళ్ళకి PCOD కానీ PCOS కానీ వస్తున్నాయి. సో PCOD కానీ PCOSకి వచ్చిన ఏదైతే ఫీమేల్స్ ఉన్నారో వాళ్ళు ఫుడ్ అనేది ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? ఆబ్వియస్లీ మెడిసిన్స్ అంటూ తీసుకుంటారో అది సెకండరీ. ఫుడ్ అంటే డైలీ ఏం తినాలి? ఇప్పుడు వాళ్ళు బీభత్సంగా జంక్ ఫుడ్స్ ఎక్కువ అలవాటు పడిపోయినాం. ఇప్పుడు మీరే చెప్పారు ఫాస్ట్ కల్చర్ ఎక్కువ అలవాటు పడిపోయి ఉన్నారు. సో అలాంటి వాళ్ళు ఫుడ్ హ్యాబిట్స్ అనేది ఎలాగ చేంజ్ చేసుకోవాలి?
First of all PCOD, PCOS ఉన్న వాళ్ళని నేను చూసిన నా పేషెంట్స్ ప్రకారం ఆల్మోస్ట్ వాళ్ళు వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకే ఈ ప్రాబ్లం ఎక్కువ ఉండింది. లైక్ 100లో 20 or 30% మాత్రమే నార్మల్ వెయిట్ ఉన్న వాళ్ళకి ఈ ప్రాబ్లం ఉండింది. అండ్ ఈ PCOD, PCOS ఉన్న వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ జంక్ ఫుడ్ని స్కిప్ చేసేసేయాలి. ఎవరైతే రెగ్యులర్గా జంక్ ఫుడ్లు బయట
అంటే ఆయిల్ ఫుడ్స్ కూడా తినకూడదా?
ఆయిలీ ఫుడ్స్ కూడా తినకూడదు. ఆయిల్స్లో కూడా వెయిట్ తగ్గాలి అన్నా, మనకి గుడ్ ఫ్యాట్స్ బాడీలో స్టోర్ అయ్యి ఉండి మనం హెల్తీగా ఉండాలన్నా, ఎనర్జీగా ఉండాలన్నా, నాకు తెలిసిన వరకు నేను రెండే రెండు నూనెలు చెప్తాను ఫర్ కుకింగ్కి. లైక్ అవేంటి అని అంటే olive oil and second one వచ్చేసి ఘీ. ఈ రెండు వాడితే చాలు, ఎటువంటి PCOD, PCOS రావు, హెల్తీగా ఉంటారు. అండ్ ఈ ఎవరైతే వెయిట్ తగ్గాలి అని చెప్పాను కదా, ఈ PCOD, PCOS ఉన్న వాళ్ళు వెయిట్ అనేది తగ్గరు. లైక్ కనీసం వాళ్ళ వర్క్ కూడా వాళ్ళు చేసుకోలేని స్థితిలో ఉంటారు, అంత లేజీగా.
ఓకే.
సో అలాంటి వాళ్ళకి ఇంక ఈ ప్రాబ్లమ్స్ రాకుండా ఏముంటాయి? అండ్ వీళ్ళకి లైక్ పీరియడ్స్ ప్రాబ్లమ్ వస్తాయి, ఎగ్ రిలీజింగ్ అనేది కరెక్ట్గా ఉండదు. ఇంకా అలా ఉన్నా కూడా ఈ PCOD, PCOS ఉంటాయి. అండ్ కొంతమందికి నీటి బుడగలు అని ఉంటాయి. సో ఈ నీటి బుడగలు ఉన్నప్పుడు ఏమవుతాయి అని అంటే అవి మనం వెంటనే మనం చూసుకొని టెస్టులు చేయించేసుకొని స్కానింగ్ తీయించుకొని వాటిని మనం రిమూవ్ చేయించుకుంటే ఓకే. అలా కాకుండా వాటిని మనం ఇంకా పట్టించుకోకుండా వదిలేసామనుకోండి, అవి మళ్ళీ సిస్టులా తయారవుతాయి, ఫైబ్రాయిడ్స్ అయిపోతాయి ఇంకా అవి మనకి. ఇంకా అప్పుడు ఆ ఫైబ్రాయిడ్స్ సర్జరీ చేయాలంటే లక్షల్లో పెట్టుకోవాలి పెద్ద హాస్పిటల్స్కి వెళ్తే. సో ఏంటంటే గోటితో పోయేదాన్ని గొడ్డల్లా తెచ్చుకోవడం. మంత్లీ పీరియడ్స్ మనకి కరెక్ట్గా వస్తున్నాయా లేదా, మన ఏజ్కి తగ్గట్టు మన బిఎంఐ, బిఎంఆర్కి తగ్గట్టు వెయిట్ ఉన్నామా లేదా, అండ్ ఎగ్ రిలీజింగ్ కరెక్ట్గా ఉందా లేదా, ఇవి చూసుకోవాలి. అండ్ మగవాళ్ళ విషయానికి వస్తే సో స్పెర్మ్ కౌంట్ సరిగ్గా ఉందా లేదా, ఈ నాలుగు పాటిస్తే ప్రెగ్నెన్సీ అనేది కన్ఫామ్ అవుతుంది. అండ్ PCOD, PCOS కూడా మనకి న్యాచురల్గా కంట్రోల్ అవుతాయి.
అంటే ఇప్పుడు డైలీ ఫుడ్ హ్యాబిట్స్ ఏం తీసుకోవాలి? మెజారిటీ ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్స్ అనేది అవాయిడ్ చేయాలి వీళ్ళు ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి?
ఓకే, PCOD, PCOS ఉన్న వాళ్ళు ఫస్ట్ చెడు నూనెలు వాడకూడదు. రకరకాల ఆయిల్స్ వాడుతున్నారు. ఆయిల్స్ కూడా పైన తేలిపోతూ ఉంటాయి, చూస్తుంటే మన మిర్రర్ కనిపించే విధంగా ఉంటాయి కర్రీస్లో. అవన్నీ స్కిప్ చేసేసేయాలి. నాన్ వెజ్ కూడా కంప్లీట్‌గా కొన్ని రోజులు మానేయాలి. లేదు అనంటే వీక్లీ వన్స్ పద్ధతిగా తింటే నో ప్రాబ్లమ్.
ఫిష్ తినొచ్చా అలాంటప్పుడు?
యాహ్! ఫిష్ తినొచ్చు. ఎందుకంటే ఫిష్‌లో మనకి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి కాబట్టి ఫిష్ తీసుకోవచ్చు. ఏదైనా ఒక పద్ధతిగా అండ్ దాన్ని ప్రిపేర్ చేసుకునే విధానంలో ఉంటది.
ఓకే.
ఇది ఒకటి. అండ్ క్యాబేజ్ ఉంటది. క్యాబేజ్, క్యాలీఫ్లవర్ ఇవి కూడా PCOD, PCOS ఉన్నవాళ్ళు కొంచెం రిమూవ్ చేస్తే మంచిది. అండ్ లైక్ వీళ్ళ మీల్ ఎలా ఉండాలి అనంటే మనం బతకడం కోసం తినాలి అనే విధంగా ఉండాలి. అంతేగాని తిండి కోసం బతుకుతాం అన్న విధంగా వీళ్ళ లైఫ్ స్టైల్ ఉండకూడదు, మనం ఒక మాటలో చెప్పుకుంటే.
ఓకే.
అండ్ కొంతమంది వచ్చేసి స్లీప్ ఉండదు. PCOD, PCOS ఉన్న వాళ్ళకి స్లీప్ అనేది కూడా కరెక్ట్‌గా ఉండాలి. ఎందుకంటే మన స్లీప్ కరెక్ట్‌గా ఉంటేనే లైక్ మనం 8 కల్లా మన డిన్నర్ క్లోజ్ చేసామనుకోండి, 9 అవర్స్, 10 అవర్స్ నిద్రపోయినా అదేం తప్పు అవ్వదు. ఎందుకంటే మనకి కరెక్ట్‌గా బాడీ అంతా కూడా కరెక్ట్‌గా ఉంటది, సిస్టమ్ అంతా కూడా. అలా కాకుండా మిడ్ నైట్ వరకు మనం మొబైల్స్ మాట్లాడుకుంటూ, చాటింగులు చేసుకుంటూ, పక్కన లైక్ స్నాక్స్ పెట్టుకొని తింటూ ఉంటే ఇంకా తినేదంతా ఎక్కడుంటది? స్టోర్ అవుతూ ఉంటది. అండ్ వీళ్ళు లైక్ పిండి పదార్థాలు అంటే ఆలు అని, లైక్ దుంపకూరలు ఉంటాయి కదా! సో ఇవి కూడా స్కిప్ చేసేయాలి. లైక్ ఈజీగా డైజెస్ట్ అయ్యేవి తినాలి.
ఓకే. పీచు పదార్థాలు అంటారు.
ఆకుకూరలు ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండేవి తీసుకోవాలి. ఫైబర్ ఎందులో ఉంటది మనకి? ఆకుకూరల్లో బాగుంటది. అండ్ దోసకాయ, బీరకాయ వీటిలో ఉంటాయి. అంటే వీటిలో ఏంటంటే చిక్కు తీసేస్తారు పైన, బట్ అవి రిమూవ్ చేయకూడదు.
అవును.
అలానే కుక్ చేసుకొని తింటే మంచిది.
దోసకాయ, బీరకాయలు కూడా.
అంటే అవి కష్టంగా ఉంటది, బట్ కానీ కొన్ని రోజులు తప్పదు. ఇలా ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండేది తీసుకోవాలి. అండ్ కొంచెం అప్పుడప్పుడు షుగర్ని రిమూవ్ చేయాలి ఫస్ట్. డైలీ షుగర్ అనేది అసలు వాడకూడదు. షుగర్ ప్లేస్లో తాటి బెల్లం వాడండి. బెల్లం కూడా వద్దు. తాటి బెల్లంలో మనకి చాలా మంచి ఐరన్ ఉంటుంది. అండ్ ఫ్యాట్ బర్నింగ్ చేసే దాంట్లో మిరియాలు కూడా యాడ్ అయ్యి ఉంటాయి. సో తాటి బెల్లం వాడండి, నో ప్రాబ్లం. స్వీట్ కావాలి అంటే
అంటే ఇప్పుడు షుగర్ ఫ్రీ అలాంటివి తీసుకోవచ్చా?
ఏమీ వద్దు. అవన్నీ కూడా పెట్టుకున్న బ్రాండ్లే కానీ షుగర్ ఫ్రీ అంటే అది చక్కెరే కదండి. మనం కాకపోతే ఒక్కొక్కళ్ళ బ్రాండ్ ఒక్కో బ్రాండ్కి నేమ్స్ పెట్టేసుకొని వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు. తాటి బెల్లాన్ని మించింది ఏదీ లేదు. అండ్ ఇంకొకటి వచ్చేసి స్వీట్స్. స్వీట్స్ అనేవి ఈ రోజుల్లో బాగా వాటికి అడిక్ట్ అయ్యి ఉన్నారు చాలా మంది.
అంటే స్వీట్స్‌లో తాటి బెల్లం వేసుకొని తినేసేయొచ్చు. <chuckles>
తినండి, నో ప్రాబ్లం. కానీ అంత ఓపిక ఎవరు చేస్తున్నారు? మేము చెప్పడమే కానీ.
అవును.
సో స్వీట్స్ అనేవి రిమూవ్ చేయాలి. అండ్ కొంచెం వర్కౌట్స్ చేస్తే మంచిది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వర్కౌట్స్ చేయడం, ఎర్లీ మార్నింగ్ హాట్ వాటర్లో ఒక స్పూన్ హనీ వేసేసుకొని, ఒక హాఫ్ లెమన్ అనేది లెమన్ స్లైస్ పిండేసేసుకొని, దాంట్లో 2 మింట్ లీవ్స్, 2 పుదీనా ఇవన్నీ వేసేసేసుకొని చక్కగా ఆ వాటర్ని తాగేయండి. ఈ PCOD, PCOS ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కరిగిపోతాయి మొత్తం. ఇలా రెగ్యులర్‌గా ఎర్లీ మార్నింగ్ తాగడం ఇలాంటివి చేస్తే చాలు.
దానికి ఇప్పుడు మీ దగ్గరకు వస్తే సొల్యూషన్ ఉందా ఆయుర్వేదిక్లో?
యాహ్! ఉన్నింది.
Okay.
First of all weight తగ్గమనే చెప్తాము. ఆఫ్టర్ that మనం మెడిసిన్స్ అనేవి ఇవ్వడానికి చూస్తాము.
ఓకే. ఎన్ని మంత్స్ వేసుకోవాలి మేడం ఈ మెడిసిన్స్ అన్ని? ఎన్ని మంత్స్లో తగ్గిద్ది ఇప్పుడు?
అంటే అది ఆ పర్సన్‌ని బట్టి ఉంటది.
Body depends.
వాళ్ళ బాడీని బట్టి, వాళ్ళ లైఫ్ స్టైల్‌ని బట్టి ఉంటది. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి మనం మెడిసిన్స్ ఇస్తాము. లైక్ వాళ్ళకి బ్రెయిన్‌లో తగ్గాలి అన్న ఆలోచన లేదన్నప్పుడు ఎన్ని మెడిసిన్స్ ఇచ్చినా పనిచేయవండి. ఎందుకంటే వాళ్ళకి తగ్గాలి, నేను వెయిట్ తగ్గాలి, నేను లైక్ నాకు ఈ ప్రాబ్లమ్ క్యూర్ చేసుకోవాలి అన్న ఆ తపన అనేది ఆ పర్సన్‌కుండాలి.
అవును.
వీళ్ళేంటి అనంటే తాత్కాలికంగా మెడిసిన్స్ ఇచ్చినా గూడా అవన్నీ వాళ్ళ ముందు పనిచేయవు. వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం ఉంటేనే ఏ జబ్బైనా తగ్గుద్ది నాకు తెలిసినంత వరకు.
Thank you అను గారు, మా హిట్ టీవీకి వచ్చినందుకు. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.